హాయ్ అండి, telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను dondakaya fry చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే Share చేయండి, Like చేయండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే dondakaya fry ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చూపిస్తానండి. బాగా వచ్చిందండి, భలే ఉందండి. అందరికీ హాయ్ అండి, నా పేరు సుజాత అండి. telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను dondakaya fry చేస్తున్నాను ఫ్రెండ్స్. నా స్టైల్లో నేను చేసి చూపిస్తాను. ఫస్ట్ కొబ్బరి అండి, సన్నగా తరుక్కోవాలండి. చక్కగా ఎగుతాయి దొండకాయలు. ఇలా దొండకాయలన్నీ ఇలాగా సన్నగా తరుక్కోవాలండి. మనము ఈ దొండకాయలోకి ఏమేమి మసాలా వేస్తానో నేను చేసి చూపిస్తానండి. ఎండు కొబ్బరి అండి. ఫస్ట్ ఎండు కొబ్బరిని మిక్సీలో వేసుకుందాం, కొంచెం మెదగాలి.
కొంచెం కచ్చబచ్చగా వేసుకోవాలి. కొంచెం బరగ బరగ్గా మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి, ఎండు కొబ్బరిని, అలాగే పుట్నాలు, చిన్నుల్లిపాయలు, కారం అండి ఒక స్పూన్ వేస్తున్నాను. మసాలా కారం అండి, ఇది కూరలో వేసుకునేది మసాలా కారం. సాల్ట్ అండి ఒక 2 స్పూన్లు వేసుకుందాము. మిరియాలు కొన్ని వేసుకుందామండి, టేస్ట్ కోసమేనండి. ఇవన్నీ మిక్సీ వేసుకుందామండి. దినుసులన్నీ కొంచెం మరబట్టాలండి. మిక్సీ వేసుకుందాం, కొంచెం సరిపోయిద్దండి. బరగ బరగనే ఉండాలి మసాలాలన్నీ. పక్కన పెట్టేసుకుందామండి. 2 గంటలు ఆయిల్ వేసుకుందామండి. కరివేపాకు ఒక 4 రెబ్బలు వేసుకుందామండి. వేడెక్కలేదు చూస్తుంది ఫ్యాన్ ఎంత మందంగా. దొండకాయలు వేసేసుకుందామండి. దొండకాయలు బాగా వేగాలండి, అందుకోసం పెద్ద కళాయి పెట్టాను మాడిపోకుండా. ఈ అర కేజీ దొండకాయలు అండి ఇవి. బాగా సన్నగా కోసానండి. బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనం ఈ కొబ్బరి, శనగపప్పు, మిరియాలు, చిన్నుల్లిపాయలు 4 కలిపండి. కారము, సాల్ట్ అన్నీ వేసానండి. ఇప్పుడు వేసుకోవచ్చు. చిటికెడు పసుపు వేసుకుందామండి.
దోరగా వేగాయండి దొండకాయలు. ఇంకొక 10 నిమిషాలు పడితే అయిపోయిద్దండి దొండకాయలు ఆడటం. వేపుడు అండి, దొండకాయ వేపుడు అండి. dondakaya fry పప్పుచారులోకి, పప్పులోకి, అలాగే సాంబార్లోకి, రసంలోకి, అన్నంలోకి అన్నిట్లోనూ బాగుంటుందండి dondakaya fry. చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుందండి. నేను అప్పుడప్పుడు అలా చేస్తానండి. మా పిల్లలు చక్కగా బాగా తింటారండి ఈ దొండకాయల్ని. ఫ్రై చేసినా ఇలా చేసినా బాగుంటుందండి. శనగపప్పు వేస్తాం కనుక దానిలో కొంచెం కారం లేకుండా లైట్గా. ఓకే ఫ్రెండ్స్, నేను చెప్పినట్టు చేయండి. dondakaya fry భలే ఉంటుందండి, టేస్ట్ బాగుంటుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. దొండకాయ వేగిందండి. మనం ఇక తయారు చేసిన కారపొడి వేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇదంతా తిప్పుకుందాం మనం. dondakaya fry రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎలా ఉంది నేను టేస్ట్ చేసి తిని చూపిస్తానండి. స్టవ్ ఆఫ్ వేసుకుందామండి. ఫ్రెండ్స్, కొత్తిమీర వేసుకుందాం. కొంచెం వాడిందండి, ఏమవుదు, ఎండకు వాడిపోయింది. హాయ్ అండి, telugu vantalu amulya ఛానల్ స్వాగతం అండి. ఈరోజు నేను dondakaya fry చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే Share చేయండి, Like చేయండి, Subscribe చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే dondakaya fry ఎలా ఉందో నేను టేస్ట్ చేసి చూపిస్తానండి. బాగా వచ్చిందండి, భలే ఉందండి. అన్నంలో అయితే ఇంకా బాగుంటుందండి. పప్పుచారులో, సాంబార్లోకి, రసంలోకి బాగుంటుందండి. వేడివేడిగా ఇది వారం అంతా అండి, నీళ్ళు వేయలేదు కనుక బాగుంటుందండి. వారం 10 రోజుల దాకా నిలువ పెట్టుకోవచ్చు అండి. చాలా బాగా వచ్చిందండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో కలుద్దాం.